Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ Amulya. యాక్చువల్లీ ఇది నైట్ టైం vlog అండి. సో మార్నింగ్ నుంచి ఏం చేయలేదు. సో రేపు హరిగారి birthday, అంటే ఇప్పుడు కాదు, యాక్చువల్లీ ఇది సెప్టెంబర్ vlog, ఇప్పుడు పెడుతున్నా. కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల నేను వీడియోస్ రెగ్యులర్గా పెట్టలేకపోయాను, అందుకే ఇప్పుడు కంటిన్యూగా పెడుతున్నా అన్నమాట. సో కరెక్ట్గా టైం వచ్చేసి 11:10 అట్లా అవుతుంది. హరికి ఈ birthday చాలా సర్ప్రైజ్గా ప్లాన్ చేసాము. నేను హరి కాదు, <laughs> నేను పిల్లలు. సో అలాగే ఇవన్నీ తీసుకోవడానికి నాకు ప్రీతి వాళ్ళ ఆయన చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ పిల్లలైతే అంటే మేమేం చేయాలి అని ముందే డిసైడ్ చేసుకున్నాం అన్నమాట, నేను, లవ్లీ, లక్కీ. సో ఇక్కడ ఈ పువ్వులు దాచడం కానీ, ఈ పువ్వులు తీసుకోవడం ఇవన్నీ కూడా లవ్లీ చేసింది. సో పువ్వులు తీసేసుకున్నాము. అలాగే నేను హరికి సర్ప్రైజ్గా గోల్డ్ రింగ్ కూడా తీసుకున్నాను. ఈ 15 yearsలో ఎప్పుడు కూడా నేను వెళ్ళి ఏది తీసుకోలేదు. ఏది చేసినా ఇద్దరం కలిసే చేసుకుంటాం, సర్ప్రైజ్లు ఏమి ఉండవు అన్నమాట. అప్పటికప్పుడు అనుకొని చేసుకోవడమే. కానీ ఇది నా సొంత మనీతోటి నేను చేస్తున్న సర్ప్రైజ్. అంటే హరిని అడిగి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నా డబ్బులు పెట్టి నేను ఫస్ట్ టైం తనకి ఇట్లా సర్ప్రైజ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, లవ్లీ అక్కడ హరిని లాక్ చేసిందన్నమాట. వచ్చేస్తాడు మధ్యలో, అందుకోసం అని చెప్పేసి. ఇక్కడేమో నేను సోఫాలో కూర్చొని ఒలిచేసుకుంటున్నాను. అండ్ నాకు లక్కీ కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నాడు. ఒకదాన్ని ఒలుసుకోవడం చాలా కష్టమైపోయింది, అందుకని లవ్లీని అక్కడ పడుకోబెట్టేసి హరి దగ్గర ఎంగేజ్ చేసేసి ఇక్కడ నేను లక్కీ ఇద్దరం కూడా ఒలుచుకుంటున్నాం అన్నమాట. ఫస్ట్ నేను ఒలుస్తున్నప్పుడు లక్కీ అక్కడ, అంటే పువ్వులన్నీ తుంచు వేస్తున్నప్పుడు అక్కడ ఉండే. ఇది రింగ్ నేను హరికి తీసుకున్నది. ఇక్కడ మలబార్ గోల్డ్ ఓపెన్ చేశారు కదా, అప్పటి నుంచి ఇక్కడే షాపింగ్ చేస్తున్నాం. ఈ పువ్వులు పెట్టి ఇచ్చేస్తే డౌట్ పడడు అని చెప్పి పువ్వుల్లో ఇట్లా పెడుతున్నా. చూస్తాడో లేదో కూడా నాకు తెలీదు, అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యడు నేను ఇట్లా చేస్తానని, ఎందుకంటే ఎప్పుడూ చేయలేదు కాబట్టి. సో అందుకని ఇక్కడ పువ్వుల్లో పెట్టేసి మంచిగా పెడుతున్నాం. మేము మామూలుగా కేక్ తెచ్చి కట్ చేపిస్తాం అనుకుంటాడు, కానీ ఇవన్నీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయడు. మేము ముగ్గురం కూడా అస్సలు రివీల్ చేయలేదు, అందుకోసం అని చెప్పేసి కేక్ అయితే ఆర్డర్ చేసాం. కానీ కొంచెం లేట్ అయిపోయిందన్నమాట. టైంకి వస్తుందో లేదో కూడా ఐడియా లేదు. ఇంకా కరెక్ట్గా 10 minutes ఉంది 12 అవ్వడానికి. సో కేక్ కోసం వెయిట్ చేస్తున్నాం. లక్కీ అయితే ఇంట్లోకి బయటికి తిరుగుతూనే ఉన్నాడు. ఆ పువ్వులన్నీ ఒలిచేసి సోఫా పక్కన పెట్టి బుక్స్ బ్యాగ్లన్నీ పెట్టేసి మేము ఒక క్లాత్ వేసి కప్పెట్టేసాం అన్నమాట. క్లాత్ కాదు, క్లాత్ వేసి కప్పెట్టేసి లవ్లీది జాకెట్ ఉంటే అక్కడ వేసేసాము. సో హరి అసలు చూడరు తలుపు సైడ్ ఏముందని. ఇక్కడ కేక్ కోసం చూస్తుండగా వచ్చేసి ఏం చేస్తున్నారు మీరు అందరు ఇక్కడ అంటున్నారు. ఏం లేదు, కేక్ ఆర్డర్ చేసామంటే కేక్ ఒకటే ఆర్డర్ చేసాం అనుకుంటున్నాడు అంతే. మేము ముగ్గురం మేలుకున్నాం కదా, సో పిల్లలు కేక్ కట్ చేపిద్దాం డాడీకి అన్నారు. అందుకని చెప్పేసి అంటే నువ్వు వెళ్ళి రెడీ అవ్వు ఫస్ట్ ఫాస్ట్గా అంటే సరే అని చెప్పేసి వెళ్తున్నారన్నమాట.
అవునే.
ఆ?
ఇంకా అయింది.
అయిందా?
Happy birthday.
Happy birthday.
Happy birthday.
Thank you, thank you.
Happy birthday.
పాప.
Cake ఇంకా రాలే.
Happy birthday.
Thank you నాన్న.
Happy birthday.
Thank you, I love you.
Happy birthday.
Happy birthday.
Waiting for cake.
Thank you.
Status time.
ఇది స్టేటస్లో పెట్టుకోండి ఇలా.
Birthday boy నేను పెడతా, నువ్వు కూర్చో కూర్చో.
ఏంది?
లక్కీ బాగా కూర్చో.
Knife knife sir, cake.
కూర్చో కూర్చో.
సేమ తప్ప కలుతా.
నీ birthday రోజు ఎందుకు లేదు, తప్పు తప్పుకొని.
సేమ్ ఆన్ చేసిందా?
సేమ్ కూడా. పైన అది పూసే. Happy birthday, happy birthday. Lovely Lucky తర్వాత పెట్టుకుందాం స్టేటస్లు రండి.
లక్కీ కూడా హ్యాపీ birthday పెట్టు ఏదో చేసింది కదరే. హలో లే రారా, కేక్ కట్ చేద్దామా? డబ్బా నేనే కట్ చేసుకుని తినేస్తాను మళ్ళీ.
లవ్లీ లక్కీ తర్వాత పెట్టుకుందాం స్టేటస్. రండి రండి. Lovely Lucky match box ఎక్కడ పెట్టావా? తామా పడబారేసరి.
అవునా?
నన్ను ఆపమా.
లైట్లన్నీ
చూడు ఏ పక్క కూర్చోవాలో కూర్చుంది.
ఓ
కెమెరా చూసుకుంటా నువ్వంటే ఎక్కడ కూర్చుంటావు? కెమెరా చూసుకో, ఎక్కడ కూర్చుంటావు?
అంటే కానీ
రాలే, కొంచెం జరుగు, కొంచెం జరుగు.
అందులో కూర్చుంటావా మమ్మీ?
ఎట్టే కూర్చుంటా, నువ్వు పట్టుకో. కానీ డాడీకి
రా.
దీక్ష డాడీ కట్ చేస్తాడు నువ్వు దీంట్లో.
ఇది ఫోన్ ఉంది,
అయితే అయితేలే
ఫోటో the. Happy birthday sticker కూడా ఇచ్చినట్లు ఎస్టర్డే.
అక్కడ ఉంది.
రాను.
నేను లేయాలా?
ఆహా ఉండండి ఉండండి. ఇది స్టార్ట్ చేయి. ఇటు కూర్చొని ఇద్దు డాడీని. కానీ అయ్యో ఇది ఫోటో రా నాయన.
సూపర్ వచ్చింది అయితే.
ఓకే, అది అయిపోయింది.
సరే ఊపు ఊపు.
Happy birthday to me, happy birthday to you,
Happy birthday to you. ఉండు కట్ చేద్దు. ఆగు ఆగు. దంది దంది అబ్బా పొగ దంది.
happy birthday to,
cut చేసేసిండు డాడీ.
అయితే ఇంకోటి పెట్టుకుందాం అలా కెమెరా.
ఫోల్డ్ చేయాలనుకుంటా కదా.
ఫ్యాన్ వేసేద్దాం, లేకపోతే చెమటలు పట్టిపోతాడు. ఇది పట్టుకో.
కూర్చోలే, కూర్చో, కూర్చో, ఎందుకు కూర్చో.
కానీ హ్యాపీ birthday to you. Cut చేయి.
happy birthday to you,
Birthday.
Mummy happy birthday.
happy birthday to you.
ఇదేంద్రా?
Happy birthday dear Hari, happy birthday to you.
ఇది సర్ప్రైజ్ రా, ఇది సర్ప్రైజ్ రా బాబు.
అయ్యో ఏరా
Happy birthday.
Happy birthday.
ఈ సర్ప్రైజ్.
Cut చేయి, కట్ చేయి.
చాలు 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 చాలు, కట్ చేసా.
నా మీద వద్దు, దాని మీదే. దానా నన్ను వేద్దు.
నువ్వు విసిరే అమ్మా నేను.
పో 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 పో, స్పీడ్గా వెళ్ళు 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 వెళ్ళు
సర్ప్రైజ్.
సర్ప్రైజ్,
వెళ్ళు. హ్యాపీగా ఫీల్ అయ్యా Hari?
Happy birthday.
చాలా హ్యాపీ. చాలు చాలు చాలమ్మా.
పోసి నాన్న పోసి.
రైట్ రా.
ఇది కూడా వేసేయాలి.
ఇప్పుడు పువ్వులా
ఏ
హ్యాపీ birthday.
హ్యాపీ.
సూపర్. ఆ కేక్ పడండి, నిలిపోయింది మమ్మీ.
అమ్మ క్రీమే ఉంది. Happy birthday.
Thank you.
Cream వద్దు.
పర్లేదు తిను.
Happy birthday.
కూర్చోండి, కనబడట్లా కెమెరాకి.
రాబా పెడుతురా తిరుగు.
కింద మీద ఇల్లు వండుకొని.
సర్ప్రైజ్ రా,
హ్యాపీ డేసే సర్ప్రైజా?
సర్ప్రైజ్. ఊపిరి సినిమాలో వాడైనా అలా కాకుండా నిజంగా సర్ప్రైజ్. రారా కేక్ పెడతావా?
పెడతాను, ఆగు నిమిషం ఆగు.
ఇది ఎట్ట మిస్ అయ్యాను నేను.
నా హ్యాండ్స్ మొత్తం అదే స్మెల్.
చెప్పనా మమ్మీ? చెప్పనా?
చెప్తాను,
తిరుగుతున్నా.
తీరిగ్గా మాట్లాడుకుందాం మళ్ళా. నానా పట్టుకో ఇది.
నేనా
నించో.
కూర్చో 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 కూర్చో.
లక్కీ వేస్తుంటాడు పక్క నుంచి, వీడియో బాగుంటుంది.
దా నాన్న,
ఇట్లా చేత్తని
లేకపోతే లవ్లీ నువ్వు రారా.
మొత్తం ఇట్లా పోయాలా ఇలా ఇటు ఇటు అంట.
ఇట్లా అను పోసి, లేకపోతే
నేను కనిపిస్తుందా?
పోయి కనపడ ఏమని కానీ
నువ్వు లేస్తా చూపిస్తా.
స్టార్ట్ చేసేదా?
ఎయ్యి ఎట్లా ఒకటి చెయ్యి.
స్టార్ట్ చేసేదా? చేసిన.
కేక్ ఒకసారి మంచిగా.
చేసా.
ఎయ్యి.
ప్రపోజ్ చేస్తున్నారు బాగుంటారు.
Happy birthday Hari.
Thank you so much.
Happy birthday.
Thank you so much.
బాగుందా ఫ్లవరు? చూసుకో.
Wow, surprise రా.
Happy birthday.
Thank you so much.
చెప్పట్లేదా?
రైట్.
అయిపోయిందా?
ఇప్పుడైతే వెళ్తుంది ఇంకా.
ఇంకా ఉందా? అండ మరి అదే, ఓహో అదే. Happy.
Super happy, super happy.
నేను అనుకున్న ఇద్దరు దిగింది.
Thank you.
మధ్య మధ్యలో ఫోటోలు కట్ చేసుకో మమ్మీ.
చాలు చాలు, అయిపోయింది అయిపోయిందంట.
ఆవు ఫోటోలు తీస్తావా
రండి అందరూ వేసుకుందారని చెప్తా.
అదే కింద పెట్టేదా.
మిమ్మల్ని?
ఎక్స్పెక్ట్ చేసావా?
అయిపోయింది మా.
ఎక్స్పెక్ట్ చేసావా? ఆ కెమెరాలో రికార్డ్ అవుతుంది.
Surprised,
Happy.
super happy,
మధ్య ఫోటోలు
thank you so much. చాలు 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 చాలు, పడిపోతాను.
రింగ్ బాగుందా?
బాగుందిరా,
బట్ 12 సైజు సరిపోలేదంటే దీనికి 14 ఏమో మేబీ. బాగుందా?
ఏదో ఒకటి రోజు వేసుకో. ఫోటోలు దిగే time.
Hello, oh hello, happy.
Super happy. పట్ల very good, very good,
దానికి వేసుకో. చెప్పేస్తే తెలిసిపోతుంది కదా.
రెడీ అలాగా
ఇదంతా ఎప్పుడు చేసావని అడగవా అసలు?
super happy. నేను అడిగా అసలు నా తెలియకుండా ఎంత ఎప్పుడు జరిగింది అనేది మళ్ళీ వండర్గా ఉంది నిజంగా. అంటే మనం ప్రతిదీ తెలిసే చేసుకుంటాం కదా.
ముగ్గురంగా. బట్ ఈసారి తెలియకుండా చేయాలని నేను Lucky and Lovely Lucky thanks, credit goes to my kids. Support చేశారు ఫుల్గా. పెట్టండి డాడీ కేక్.
పెట్టేసాను.
పెట్టేశాను.
పెట్టేసా వీడియోలో.
హ్యాపీ రా చెప్పు daddy.
Super happy. I mean one of the కాదు, this is the best birthday celebration.
camera.
ఇంతకుముందు కూడా బాగా చేసుకున్నాం కానీ బట్
15 years of marriage లైఫ్లో ఎప్పుడు
ఇది బెస్ట్ birthday celebration అవును కదా.
Most surprise.
Thank you so much.
కూర్చో పిల్లలకు కూర్చో, ఎందుకు లేచి వెళ్ళిపోతున్నావు?
లేదు
పోనా ఊరికే జస్ట్ thanks చెప్తుంది డాడీ. ఈ వీడియో వెనక్కి వచ్చేసావా ఏంటి? బ్యాక్ వచ్చేసినావా?
బ్యాక్ వచ్చేసిన అంటే అంతే.
లక్కీ పూలన్నీ తీసి ఇంట్లో ఇవా?
వేస్తాను వేస్తాను, వేసుకుందాం, మేము వేసుకుందాం అయ్యా. చిన్నడికి సరే మమ్మీ చేద్దాం.
అయితే జాగ్రత్త.
ఇది మొత్తం
ఇది మమ్మీకి. Thanks. Thank you dear. Thank you. Thank you so much. Really surprise. Surprise. ఇది మాత్రం అసలు నాకు తెలియదు అనుకో ఉంటుంది మీరు. మీకు తెలుసా?
ఒలిచింది లక్కీ. లక్కీ లవ్లీని అక్కడ నిన్ను పెట్టి ఫోన్ చేపించాం.
నేను ఊరికి రమ్మన్నాం అనుకుంటున్నావు ఆ రూమ్కి, అందుకని నేను మొహం కడుక్కోవడానికి కూడా పోవద్దన్నా, వీళ్ళు ఇంకా ఇక్కడ ఏమో చేస్తున్నారేమో అని.
ఆహా, ఓకే ఓకే, ఎంత ప్లాన్ ఉందా? నేను వద్దాను వద్దని పడుకున్నా మళ్ళీ.
నేను ఇలా.
అమ్మ చల్లరా?
చాలా మమ్మీ.
చాలు. హలో, రింగ్ బాగుందా? నా మీద వద్దు కానీ రింగ్ బాగుందా?
మామూలుగా నేను ఇవ్వాలి నీకు ఇలాగా, బట్ నువ్వు నాకు ఇచ్చావు. Thank you so much.
అయ్యో హరి, thank you అన్న. ఈ ఫేస్లో హ్యాపీనెస్ చూడడానికి నేను లక్కీ చాలా కష్టపడి దీనికి ప్లాన్ చేసుకున్నాం. మళ్ళీ అందులోనూ రింగ్ నార్మల్గా ఇచ్చేస్తే తెలిసిపోతుంది. సో అందుకని చెప్పి కొన్ని పువ్వులు తీసుకొని ఇట్లాంటి పువ్వులు ఎన్ని పువ్వులు నేను లక్కీ ఒలుచుకున్నాం అన్ని కూర్చొని కూర్చొని ఒలుచుకొని ఇక్కడ అంటే జారిపోతుంది అని చెప్పి ఇంకా రబ్బర్ బ్యాండ్ వేసి దాంట్లో ఇట్లా పెట్టి అప్పుడు ఇచ్చాను అన్నమాట. చూస్తాడు అనుకోలే, లక్కీ లవ్లీ ఉండి ఇద్దరు చూడరు మమ్మీ అన్నారు. నేను అనుకున్నా చూడేమో ఇట్లా తీసేసుకుని అటు పెట్టేస్తాడేమో, అట్లీస్ట్ పెట్టేటప్పుడైనా చూస్తాడు కదా అని ఒక ఇంటెన్షన్తో అనుకున్నా. బాగుందా ఈ ఐడియా? నచ్చిందా?
చాలా బాగుంది.
I love you.
Thank you so much. I love you too.
ఈ పువ్వులాగా, ఈ పువ్వులు ఎంత స్వచ్ఛంగా ఉంటాయో So నా ప్రేమ కూడా అంత స్వచ్ఛంగా ఉంటుంది.
I love you too. Yes, I love you too.
Thank you. ఈ డైలాగ్ నాది కాదు, నా కొడుకుది. ఏదో ఒకటి చెప్పమన్నాడు, ఇందాక మర్చిపోయినా, అందుకు ఇప్పుడు చెప్పనా. హ్యాపీ లక్కీ, ఇందాక మర్చిపోయా ఏం చెప్పాలి లక్కీ అంటే ఏదో ఒకటి చెప్పి మమ్మీ అంట. ఈ పువ్వులు ఎన్నో అంతా నా ప్రేమ, అది చెప్పమన్నాడు లక్కీ.
వీళ్ళకి.
కంటెంట్ రైటర్ కూడా ఉన్నాడా?
ఈ పెటల్స్ ఎన్నో, ఇంత నా ప్రేమ.
వెళ్ళిపోయాడు.
ఇంకో చూడు ఎంతో నా ఇన్ని పెటల్స్, ఇంత నా ప్రేమ. ఇలా తీస్తా, అలా చెప్పమన్నాడు లక్కీ.
రా లక్కీ, నువ్వు కూడా రా.
ఇదిగో ఈ పెటల్స్ ఎన్ని ఉన్నాయి, ఈ పెటల్స్ అంత లవ్ నాది.
Thanks lucky Babu,
It's rose party.
Yes
Photos తీస్తాను ఇద్దరిని.
చాలా బాగుంది.
తీనా ఫొటోస్.
కెమెరాకి వేయలేదేంటి? నువ్వే ready. Thank you for all who wished me అని.
Thank you for all and all wish my thank you my family.
ఫ్యాన్కేసిండు.
హ్యాండ్కి ఎందుకు వేసావు?
ఓహో, క్రియేటివిటీ మస్తు లేదు నా కొడుకు, బాగా చెప్తున్నాడు అట్లా.
నీకు అది
దోశ సైడే మాదే.
ఇంత ఇంత ప్రేమ హరి నాది.
క్లౌడ్ నడిచినట్టు.
అసలు నాకు అనుకున్నాను తెలుసా, నేను ఎలా స్కిప్ అయ్యాను పోర్షన్ అంత పెద్ద పోర్షన్ ఎలా స్కిప్ అయ్యాను నాకు అర్థం కాలే. లవ్లీ నాకు అసలు
నేను లక్కీని ట్యూషన్ తీసుకోమంది కూడా అందుకే.
ఇంకా షాక్ ఇది. ప్రీతి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంత సడన్ గా ఎందుకు వెళ్తాను అనుకున్నావు మరి?
నేను అటు వస్తా కదా.
మీ తమ్ముడు నేను నువ్వు అటు వచ్చేసాక నన్ను తీసుకురావడానికి వచ్చి లవ్లీకి ఇచ్చాడు ఈ పువ్వులు.
ఒకసారి నువ్వు ఫోన్ చేసి ఏంది, నేను ఇంకా మీరు వెళ్ళిపోయారు అనుకున్నది డాడీ. అప్పుడే మమ్మీకి ఫోన్ చేసి డాడీ మమ్మీ ఫోన్ చేసింది, డాడీ లేడు కదా ఇప్పుడు రానా ఏంది, డాడీ ఉన్నాడా ఎక్కడున్నాడా అని అడిగింది.
కూర్చో కూర్చో కూర్చో, మేము ఇక్కడికి వచ్చాము.
డాడీ లేడు మమ్మీ అని అన్నా. సరే బయలుదేరం బయలుదేరం అనుకుంటున్నారు. నువ్వు లక్కీ మమ్మీ డాడీ ఏంది చీ మమ్మీ కనిపించు అక్కడ వచ్చేటప్పుడు. తర్వాత అందరూ వచ్చేస్తాను వచ్చేస్తాను లోపల వచ్చింది. అందుకని ఆ తర్వాత రండి మమ్మీ అంత లోపల ఇక్కడికి వచ్చావు. నేనేమో ఫోన్ కట్ చేశాను మమ్మీకి.
మళ్ళీ నేను ప్రీతికి కాల్ చేసి ఇంకా అటు వెళ్ళిపోయినా ఇంకా.
ఓకే, అందుకే అన్నిసార్లు ఫోన్ చేసింది నాకు.
లేదా మమ్మీ
అంటే నువ్వు అటు వస్తే, నువ్వు అటు వస్తే
ట్యూషన్ ఫోన్ చేస్తారు డాడీ నాకు మళ్ళీ.
అదే నాకు అదే అర్థం కాదు, ఎందుకు ఇన్నిసార్లు ఫోన్ చేస్తాను.
మీ తమ్ముడు ఇటు వచ్చి,
లక్కీ కూడా వెళ్ళు పో అంటున్నాడు.
నువ్వు అటు వస్తే మీ తమ్ముడు వచ్చి పువ్వులు అవి గిఫ్ట్ లవ్లీకి ఇవ్వడానికి. Thanks రా Lovely Lucky, thank you so much. Most memorable birthday.
Yes,
Happy?
super happy.
Ring నచ్చిందా?
Thank you so much, చాలా మంచిగా ఉంది.
కాకపోతే ఈ ఫింగర్కి పట్టలే, అదొక్కటే బాధ.
పర్లేదు.
సైజ్ చూస్తే తెలిసిపోతుంది. అంటే ఇప్పటి వరకు ఎప్పుడు హరికే చెప్పే చేశానండి.
రా నువ్వు వేసుకుందిరా.
సో ఉండని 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 తీ
నాకు లూజ్
రోజు తీసుకో.
లూజా? ఈ ఏలుకు లూజు అంటే ఈ ఫింగర్కి లూజు, ఈ ఫింగర్కి టైటా?
అట్లా ఎక్కితే కదా దోకు.
అయితే మరి నా రింగ్ పట్టింది ఇక్కడ దాకా నీకు, నేను అదే చెప్పి తీసుకున్నా. మ్యామ్ అసలు 14లో 12లో అసలు ఆ అబ్బాయిలకి రింగ్లే ఉండవు మేడం అంటాడు.
లేదు 12 అన్నవా?
లేదు 12 అనుకుంటా, నా రింగ్ ఇక్కడ దాకా పట్టింది ఆయనకి, లేదంటే 14లో చూపిండి ఇదే మోడల్ అని అడిగితే లేవంట. వేరే చూపించాడు కానీ అది నాకు నచ్చలే.
బాగా రింగ్ చేస్తా.
అమ్మో నా స్టోరీ, అమ్మో నా స్టోరీ.
నువ్వెప్పుడు అనుకునేవాడువా?
ఇక్కడ ఎక్స్పెక్ట్ చేసిన
ఏమని?
ఆహా,
సాయంత్రం అదే ముచ్చట్లు నువ్వు జిమ్కి
జస్ట్ కేక్ కట్ చేసేస్తాం అనుకున్నావా? కేక్ అంటే నీకు చెప్పి చేసా కాబట్టి కేక్ కూడా నీకు చెప్పకుండా చేద్దాం అనుకున్నా, బట్ నా దాంట్లో నుంచి రావట్లా.
కానీ బయటకు
బయట వచ్చేసినా తెలిసిపోయింది.
Thank you so much.
Welcome. నీ ఫేస్లో ఈ హ్యాపీనెస్ చూడడం కోసమే ఇప్పుడు దాకా డిస్కస్ చేసుకున్నాం. అండ్ పువ్వులతో ఆడుకున్నారండి వీళ్ళు. చూడండి అసలు ఎంత రచ్చ చేశారో. సర్లేని వదిలేసా. ఇంకా రేపు పొద్దున ఇవన్నీ లేచి నేను క్లీన్ చేసుకోవాలి. ఇంకా డిసైడ్ అయ్యారా ఇంతకీ ఎక్కడికి వెళ్దాం అనేది?
ఏమన్నా ఇట్టేమన్నది ఏదన్నది కేక్ కట్ చేయండి.
ఏంటి ఏమో నాకు కూడా తెలీదు, మమ్మీ వస్తుందని చెప్తుందేమో. ఇది నిన్న ప్రీతి వాళ్ళ సర్ప్రైజ్, ఎంత బాగుందో కదా.
ఇప్పుడైతే వచ్చింది.
My parents,
నిన్నేం ఇందాకేం చెప్పావు? పొద్దున ఏం చెప్పావు?
my heart, my heart.
ఎవరెవరు ఏను కాదు అట్లా అనలే పొద్దున. చీ డిగ్రీ
ఏమన్నదా?
దొంగ దొంగ పిల్ల ఏడ్చానని మళ్ళీ మళ్ళీ వచ్చేసింది నా దగ్గర.
ఫస్ట్ డాడీనే
ఏం రెస్పాన్స్ ఇచ్చింది చెప్పు మమ్మీ. నీ లవ్ ఎవరు?
నా లవ్ మా ఆయన, మా ఆయనే.
అప్పుడు డాడీని చూపిస్తే కూడా నువ్వే కదా మమ్మీ.
అట్ట కుదరదు, నా లవ్ మా ఆయనే. సర్లేండి, గుడ్ నైట్. ఏం డిసైడ్ అవ్వలే
8 o'clock alarm పెట్టుకో.
అనుకున్నాం కదా పోదామని.
6కి లేచి ఏం చేస్తావు? నిద్ర సరిపోదు.
ఎక్కడికి
నువ్వు చెప్పు ఎక్కడికో.
నువ్వే చెప్పాలా నీకు బాగా సిచ్యువేషన్ బట్టి. సరే పొద్దున, ఇప్పుడు కాదు.
మమ్మీ?
కలలాగా ఉన్నది కాదండి అక్కడ.
వీడియో తీస్తున్నా.
ఇక్కడే చెప్తున్నావా?
కళ్ళలాగుందంట. నిజంగా నమ్మలేదా?
ఇప్పుడు కూడా నాకు అసలు షాక్లో ఉంది. నా birthday ఎప్పుడు ఇంత ఇదిగా లేదు కదా.
అందుకే ఉండాలనేసి రైటా బెస్ట్. షాకింగ్లో ఉన్నారంట పాప హరి గారు. అంటే అసలు ఈ ఇయర్ birthday నే చేసుకోవద్దు అనుకున్నారు
నాకు వాటర్ ఇయ్యరా?
యాక్చువల్లీ. ఎలాకే ఈ ఇయర్ అసలు birthday నే చేసుకోకూడదు అనుకున్నా. డాడీ ఫుల్ చాలా స్పెషల్ ఇయర్ అందుకని అలా చేశానన్నమాట.
తల్లి పట్టుకో, ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే వచ్చి లేపు నన్ను.
బెడ్షీట్.
సో ఇంకా ఇదండి, ఇలా సర్ప్రైజ్ చేశాను. సో ఫస్ట్ టైం. కాకపోతే చిన్న డిసప్పాయింట్మెంట్ ఏంటంటే నేను తీసుకొచ్చిన రింగ్ హరికి రింగ్ ఫింగర్కి సరిపోవట్లేదు అన్నమాట.
నేను వరంగల్
ఈ ఫింగర్కి సరిపోతుంది.
రేపు డిసైడ్ అవుదాం. నువ్వు ఎయిట్కి అయితే.
So full happy.
ఆపేసావా?
చూసారు కదా హరి ఎంత సర్ప్రైజ్ ఫీల్ అయ్యారో. కెమెరా ముందు అంత ఎక్స్ప్రెస్ చేయలేదు కానీ కెమెరా ఆఫ్ చేశాక చాలా ఎమోషనల్ అయిపోయారు కూడా. సో ఇది ఇవాల్టి vlog. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.